ఈ బ్యాక్ పెయిన్ ఏ బ్యాక్టీరియానో వైరస్ వచ్చి మనకి నడుము నొప్పి, మెడ నొప్పి ఇవి చేయట్లేదండి, సమస్యని క్రియేట్ చేయట్లేదు. మనకి జీవనశైలి విధానం ద్వారానే మనకి ఈ బ్యాక్ పెయిన్ రావడం జరుగుతుందండి. మనకి ఆహారం తీసుకునే వేళలు కొన్ని ఉన్నాయండి. Morning seven to nine, afternoon twelve to one, evening six to seven మధ్యలో జఠరాగ్ని అనేటువంటి డైజెస్టివ్ జ్యూసెస్ మన డైజెస్టివ్ సిస్టంలో ఉత్పత్తి అవుతాయండి. మన శరీరం ఆ విధంగా నిర్మించబడింది. ఆ టైంకి ఏదో ఒక ఫుడ్డు డైజెస్టివ్ సిస్టంలో వేస్తామని ఆ శరీరము ఆ జ్యూస్ దాన్ని డైజెస్ట్ చేయడానికి జ్యూసెస్ని, జఠరాగ్ని జ్యూసెస్ని రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే మనం ఆ టైంలో వెయ్యలేదో, సెవెన్ టు నైన్ మధ్యలో ఏదన్నా ఆహారం తీసుకోలేదో, లేకపోతే తీసుకున్నా హార్డ్ ఫుడ్ తీసుకుంటే, లైక్ బజ్జీలు, పూరీలు, ఇటువంటి హార్డ్ ఫుడ్ ఉంటుంది కదా,
ఆయిల్లో డీప్ చేసినవి.
కరెక్ట్. సో అటువంటి రాంగ్ ఫుడ్ తీసుకున్నా కూడా మన జఠరాగ్ని ఏమవుతుందంటే, అసలు ఫుడ్ తినకపోతే ఆ ఆవిర్లు విపరీతంగా శరీరం మొత్తం పాకి పక్కనే ఉన్నటువంటి ఈ స్పైన్ని, ఈ స్పైన్ కార్డుకి వేడి తగులుతుందండి.
ఓకే.
ఈ స్పైన్ కార్డుకి ఎప్పుడైతే వేడి తగిలిందో, ఇక్కడ మనకి ఇది సర్వైకల్ రీజన్ అండి. ఇది సి సి వన్ నుంచి సి సెవెన్ వరకు ఉంటాయి, డిస్క్లు ఉంటాయి. ఇది మనకి వెన్నుపు వెన్నుపాము, స్పైన్ కార్డ్ అంటాం. ఈ మధ్యలో ఉన్నవి వెన్నుపూసలు.
ఓకే.
రెండు వెన్నుపూసల మధ్యలో ఫిట్గా ఉన్నటువంటిది డిస్క్, డిస్క్ అంటాం. అందువల్లనే మనకి ఈ మనకి ఎక్కువ కదలికలు ఈ మెడ దగ్గర, దీన్ని సర్వైకల్ రీజన్ అంటాము, దీన్ని లంబార్ రీజన్ అంటాము. ఈ రెండు రీజన్లోని ఎక్కువ కదలికలు ఉంటాయి. ఇట్లా ఇట్లా అనుకున్నా కానీ నడుము దగ్గర కానీ ఎక్కువ కదలికలు ఉంటాయి.
ఓకే.
ఇక్కడ సి వన్ నుంచి సి సెవెన్ వరకు డిస్కులు ఉంటాయండి. ఈ రెండు వెన్నుపూసల మధ్యలో ఫిట్గా డిస్కులు ఉంటాయి, ఎటువంటి అటు ఇటు కదలదు. ఇది డోర్సల్ రీజన్ అంటాం. డి వన్ నుంచి డి ట్వెల్వ్ వరకు డిస్కులు ఉంటాయి. ఇది లంబార్ రీజన్, ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు డిస్కులు ఉంటాయి. ఇది సాక్రియల్ రీజన్, ఎస్ వన్ నుంచి ఎస్ ఫైవ్ వరకు డిస్కులు ఉంటాయి.
ఓకే.
ముడిపూస అంటాం దాన్ని మనం దీన్ని.
అవునవును.
అయితే మనకి ఎప్పుడైతే ఈ మనం టైంకి తినకపోయినా, తిన్నా హార్డ్ ఫుడ్ తిన్నా విపరీతమైనటువంటి వేడి జనరేట్ అవుతుందండి. హీట్ జంక్షన్స్ ఉంటాయి.
స్మాల్ ఇంటెస్టైన్ దగ్గర ఒకటి, హార్ట్ దగ్గర ఒకటి, యూరినరీ బ్లాడర్ దగ్గర విపరీతమైనటువంటి వేడి పుట్టడం జరుగుతుందండి.
హ్మ్.
ఆ వేడి పక్కనే ఉన్నటువంటి స్పైన్కి తగిలి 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 కొన్ని సంవత్సరాల నుంచి ఇటువంటి ఆహారపు అలవాట్ల వలన ఈ రెండు వెన్నుపూసల మధ్యలో ఉండాల్సినటువంటి ఫిట్గా ఉండాల్సినటువంటి ఆ డిస్క్ సైజు తగ్గిపోతుంది.
హుహు.
ఆ వేడి మెత్తటి పదార్థం లాగా ఉంటుంది ఆ డిస్క్.
ఓకే.
ఎప్పుడైతే సైజ్ తగ్గిందో ఈ రెండు వెన్నుపూసల మధ్య ఊగులాడుతుంటుంది ఊగులాడుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఇక్కడ స్టార్ట్ అవుతుందండి.
హ్మ్.
దీన్ని బ్రహ్మరంధ్రం అంటాం.
హ్మ్.
ఇక్కడ స్టార్ట్ అయినటువంటి నర్వస్ సిస్టము ఇలా వెన్నుపూస వెన్నుపాము నుంచి ఇలా వచ్చేసి ఇలా వెళ్ళి ఈ అరిచేతుల్లో ఎండ్ అవుతాయి.
హ్మ్.
అటు సైడు ఇలా వెళ్ళేసి ఈ అరిచేతులు ఎండ్ ఎండ్ అవుతాయి.
ఓకే.
మిగతా నర్వస్ అన్నీ కూడా ఈ స్పైన్ వెంట అల్లికల్లాగా ఇలా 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 వచ్చేసి ఈ కాలు నుంచి వెళ్ళి ఈ పాదంలో ఎండ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఈ నరాలన్నీ కూడా వెళ్ళి ఈ పాదంలో ఎండ్ అవుతాయి.
హ్మ్.
మనకి ఈ కుంచుకుపోయినటువంటి ఆ డిస్క్ అటు ఇటు ఊగుతుంటుందని చెప్పాను చూసారా.
హ్మ్.
మనం అటుంగినప్పుడు ఇటుంగినప్పుడు ఆ డిస్క్ వెళ్ళేసి ఆ పక్కన ఉన్నటువంటి నరం మీద పడింది.
హ్మ్.
ఎప్పుడైతే సపోజ్ ఇది డిస్క్ అనుకోండి, ఇది నరం అనుకోండి, ఇలా వచ్చేసి దీని మీద ఎలా పడిద్ది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే పడిందో అప్పటి నుంచి నొప్పి స్టార్ట్ అవుతుంది,
ఓకే. పెయిన్ బాగా సివియర్ పెయిన్ ఉంటుంది.
సివియర్ పెయిన్ ఉంటుంది. ఆ డిస్క్ అక్కడి నుంచి పక్కకు తీసే వరకు జీవితాంతం ఈ పెయిన్ ఉంటూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకి ఇలా డిస్క్ పడ్డప్పుడు ప్రొలాప్స్ అంటాం. ప్రొలాప్స్ అంటే ఇది లోపల బల్జ్ కూడా అవుతుంది. బల్జ్ అంటే లోపల జెల్లీ లాంటి పదార్థం ఉంటుందంటే డిస్క్కి.
హ్మ్.
ఈ డిస్క్ పైన పగుళ్ళు వచ్చి ఆ జెల్లీ బయటికి రావడం, ఆ నరాల మీద పడడం, లేదంటే లోపల నుంచి ఉబ్బుతుంది ఈ డిస్క్, ఉబ్బి నరాలను పక్కన ఉన్నదాన్ని ఒత్తుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు విపరీతమైనటువంటి నడుము నొప్పి రావడం జరుగుతుందండి.
హ్మ్.
మనం ఈ డిస్క్ని ఇక్కడ నుంచి పక్కకు తీసే వరకు జీవితాంతం నడుము నొప్పి పోదు.
హ్మ్. ఓకే.
సో ఈ డిస్క్ మరి పక్కకి ఎలా వస్తుంది? రెండు విధాలు.
హ్మ్.
ఒకటి ఆపరేషన్. ఆపరేషన్ అంటే ఇక్కడ రంధ్రం చేసి ఆ డిస్క్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి బయట తీసేస్తారు.
హ్మ్. ఓకే.
ఇది కొన్నాళ్ళు ఆ నొప్పి అలానే ఉండి కొన్ని సంవత్సరాలు పాటు ఉండేసరికి ఈ నరము డిస్కు అతుక్కుపోతాయి.
హ్మ్.
అతుక్కుపోయేసరికి ఆపరేషన్ చేసే ఆ క్రమంలో ఆ డిస్క్ని కట్ చేసేటప్పుడు ఆ నరం కనుక ఏదన్నా కట్ అయిందంటే కాళ్ళు పడిపోతాయి.
హ్మ్.
ఇక్కడ మెడ దగ్గర ఏమన్నా డిస్క్ ఆపరేషన్ క్రమంలో ఏదన్నా నరం కట్ అయిపోతే చేతులు పడిపోతాయి, కాళ్ళు పడిపోతాయి.
ఓకే. అందుకనే స్పైనల్ ఆపరేషన్ చేసేటప్పుడు స్పైనల్ కార్డ్కి సంబంధించి నర్వ్ సిస్టమ్ దెబ్బతింటుంది అని డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అది ప్యారలైజ్ అయిపోతారన్నమాట.
కారణం ఇదే అంటారు. ఓకే. హ్మ్.
ఇక జీవితాంతం మంచం మీదే, బెడ్ రిడెన్.
ఓహ్!
సో అది ఒక సిస్టమ్ అయితే అది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోతాయండి.
హుహు.
మన ఆక్యుపంచర్ వైద్య విధానంలో ఈ న్యాచురల్ ప్రాసెస్లో ఈ డిస్క్ని పక్కకు జరిపి ఆ వెన్నుపూసల మధ్యలో ఫిట్గా ఉండేటట్టు తయారు చేస్తాం.
హ్మ్. ఓకే.
ఎలా అంటే ఇప్పుడు ఈ డిస్క్ నరాల మీద పడింది కదా, ఆ డిస్క్ల మధ్యలో రక్త ప్రసరణ ఉండదు, ఎండుకుపోతుంది. ఆ డిస్క్ అటు పోగానే ఎండుకుపోయేసరికి రక్త ప్రసరణ ఉండదు.
హ్మ్. ఓకే.
రక్త ప్రసరణ లేని చోట మనం ఏం చేస్తాం, ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఈ ఇక్కడ రక్త ప్రసరణ కలిగేటట్లు చేస్తాం.
ఓహ్!
ఎప్పుడైతే రక్త ప్రసరణ కలిగిందో జిగురు పదార్థం అనేది వస్తుంది అక్కడ. అలా జిగురు పదార్థం ఏం చేస్తుందంటే ఈ డిస్క్ని, ఈ నరాన్ని జిగురు పదార్థం డిస్కనెక్ట్ చేస్తుంది.
హ్మ్.
జిగురు పదార్థం వేసేసరికి డిస్కనెక్ట్ చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే డిస్కనెక్ట్ చేసిందో ఆ డిస్క్ని ఏం చేస్తామంటే స్పైన్ అలైన్మెంట్ పద్ధతి ద్వారా ఆ డిస్క్ని జరిపేసి రెండు వెన్నుపూసల మధ్యలోకి తీసుకొచ్చేసి స్టెమ్ సెల్స్ థెరపీ ద్వారా అది ఫిట్గా అయ్యేటట్టు చేస్తాం.
హ్మ్.
ఫిట్గా అయినప్పుడు ఆ రెండు వెన్నుపూసల మధ్యలో ఆ డిస్క్ అనేది ఫిట్గా అవ్వడం వల్ల ఇక అటు ఇటు జరగకుండా చేస్తాం.
ఓకే.
ఇందులో ఉన్నటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి ప్రయోజనం ఏంటంటే మిగతా డిస్క్లు ఏమన్నా కొంచెం అటు ఇటు వెళ్దామని అనుకుంటుంటే ఈ స్పైన్ అలైన్మెంట్ ద్వారా అవి కూడా సెట్ అయిపోతాయి.
ఓకే.
అప్పుడు ఫ్యూచర్గా వచ్చేట ఫ్యూచర్లో వచ్చేటువంటి మెడ నొప్పి కానీ, మళ్ళా ఏదన్నా ఈ డోర్సల్ రీజన్లో కానీ, ఈ సాక్రల్ రీజన్లో కానీ ఏదన్నా రాబోతుంటే మన ఈ వైద్య విధానం ద్వారా, ఈ స్పైన్ అలైన్మెంట్ ద్వారా అది ఇప్పుడే సెట్ అయిపోతుంది ఆ ప్రాబ్లంలో.
ఓకే.
సో ఈ మన అద్భుతమైనటువంటి ఆకుపంచర్ వైద్య విధానం ద్వారా ఈ స్పైన్కి సంబంధించినటువంటి ఏ సమస్య అయినా సరే మన దగ్గర మన mega life nature cure acupuncture clinic Madhapur హైదరాబాద్లో ఉందండి. ఏ సమస్య అయినా సరే స్పైన్కి సంబంధించి షోల్డర్ పెయిన్, షోల్డర్ ఇటు వెళ్ళేటువంటి నరాలు ఒత్తిడి కలిగిస్తుంటాయి, షోల్డర్ ఫ్రోజన్ షోల్డర్స్ వస్తుంటాయి, వాటిని కూడా క్యూర్ చేస్తామండి మనం.
హ్మ్. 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 అవును. ఓకే.
సో ఈ విధంగా మనం ఆకుపంచర్ వైద్య విధానం ద్వారా హెర్బల్ మెడిసిన్ యూజ్ చేసి, అదేవిధంగా స్పైన్ అలైన్మెంట్ యూజ్ చేసి, అదేవిధంగా కొంత డైట్ కూడా ఫాలో అవుతాం.
హ్మ్.
వీటన్నిటి విధానం ద్వారా వందకి వంద శాతం మనం ఈ స్పైన్కి సంబంధించి.